Welcome to U F J Coaching Centre. Railway Group D aspirants ఎవరైతే ఉన్నారో ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు అయితే ఖచ్చితంగా అయితే ఈ వీడియోని చూడాల్సి ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా. సిలబస్ అనేది ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఎగ్జామినేషన్ మనం ప్రిపేర్ అవుతున్నామంటే ఖచ్చితంగా సిలబస్ అనేది డెప్త్గా మనం చూడాలి, అనాలిసిస్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ప్రిపరేషన్ అనేది ఈజీగా అవుతుంది. అందులో పిచ్చి పిచ్చిగా అన్ని టాపిక్స్ అనేది చదవకుండా అన్ని బ్రెయిన్లో పెట్టేసుకొని మనము ఏది మనకి ఎగ్జామినేషన్కి వెళ్ళి టెన్షన్ పడకుండా ఈజీగా కొన్ని టాపిక్స్ మనకు మేజర్గా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది ఒక సిలబస్ మొత్తం కూడా అన్ని సబ్జెక్ట్స్ అనాలిసిస్ చేసి మనం ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్ ద్వారా మనమైతే అందించడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కూడా ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. అండ్ ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ మనకి ఎగ్జామినేషన్లో గతంలో వచ్చాయి, ఇంకా రాబోతాయి అనేది నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఈ వీడియోలో మనం చెప్పేటువంటి టాపిక్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా మీరు ఫోకస్ చేసినట్లయితే ఆల్మోస్ట్ మీరు కరెక్ట్గా ప్రాపర్గా డెడికేటెడ్గా మనం చదివితే హండ్రెడ్ పర్సెంట్ మనకి సెవెంటీ అబౌవ్ స్కోర్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. అయితే మనకి యూఎఫ్జే యాప్లో రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అనేది just only four hundred and ninety nine రూపీస్కి మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి. చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, previous year papers Telugu and English రెండు మీడియంలో మీకు అయితే క్లియర్గా అందించడం జరిగింది అన్నట్టు. అండ్ చాలా తక్కువ టైం ఆఫర్ అయితే ఉండడం జరిగింది. కోర్స్ కావాలనుకుంటే మాత్రం seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ముందుగా మనము సిలబస్ అనేది చాలా క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా కానీ ఇప్పటివరకు మీరు సిలబస్ తెలుసుకోకపోతే ఒకసారి నేను చెప్పేది ఖచ్చితంగా అయితే ఫోకస్ చేయండి. ఇక్కడ మనకి టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అందులో జనరల్ సైన్స్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అండ్ మ్యాథమెటిక్స్ అనేది ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి మనకి థర్టీ క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది, థర్టీ మార్క్స్ వస్తుంది. And general awareness and current affairs చూసుకుంటే ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఓవరాల్ గా మనకి నైన్టీ మినిట్స్ మనకైతే ఎగ్జామినేషన్ లో టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు అది ఒకసారి మీరు గమనించండి. అండ్ అయితే మనం మెయిన్ గా ఫోకస్ చేయాల్సినటువంటి దాంట్లో రీజనింగ్ లో కనుక సబ్జెక్ట్ రీజనింగ్ సబ్జెక్ట్ చూస్తే మెయిన్ గా మనము ఏ ఒక్క టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయనేది మనకు ఖచ్చితంగా ఇక్కడ ఫోకస్ చేయాల్సి ఉంటది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఏదైతే సిరీస్ అనే టాపిక్ ఇక్కడ మీకు ఏదైతే ఆల్ఫాబెటికల్ సిరీస్ కావచ్చు, నెంబర్ సిరీస్ కావచ్చు, ఏవైనా కానీ సిరీస్ అనేది మనం మెయిన్ గా ఫోకస్ చేస్తే మనకు ఇక్కడ త్రీ టు ఫోర్ వస్తున్నాయి. ఓకేనా? అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా త్రీ టు ఫోర్ అనేది ఎక్కడ ఉంది మనకి ఇక్కడ చూడండి. ఓకే, అనలిటికల్ రీజనింగ్ వచ్చేసి మనకి ఇక్కడ కూడా త్రీ టు ఫోర్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా హైయెస్ట్ ఇంకెక్కడ ఉంది, ఇక్కడ ఫోర్ టు ఫైవ్ ఉంది. ఫోర్ టు ఫైవ్ ఇక్కడ ఏముంది, ఇక్కడ సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంది ఇక్కడ. ఓకే, ఇది ఒకసారి మీరు గమనించండి. అంటే ఈ మూడు టాపిక్లు మనకి ఎక్కువ స్కోర్ వస్తుంది, అవునా? అంటే మనం ఇక్కడ మనము స్కిప్ చేయొద్దు, మెయిన్ గా ఫోకస్ చేయాలి. అంటే రిమైనింగ్ మనకు మార్క్స్ రావడానికి ఏమింది, హై స్కోర్ రావడానికి ఇవి. మరి రిమైనింగ్ అనేది కూడా మనకి వెయిట్ వెయిట్లో ఎన్ని వస్తున్నాయి చూసుకోండి ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి అనాలిటిక్స్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ నుంచి త్రీ ఇక్కడ చూడండి కోడింగ్ అండ్ డీకోడింగ్ ఎన్ని వస్తున్నాయి, టూ నుంచి త్రీ వస్తున్నాయి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, టూ నుంచి త్రీ వచ్చేసి క్లాసిఫికేషన్ వచ్చేసి ఎన్ని వస్తున్నాయి? టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయా? ఎస్. నెక్స్ట్ వచ్చేసి మనకి మిస్లీనియస్ వచ్చేసి మనకి ఎన్ని వస్తున్నాయి? ఇక్కడ టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓకే, అబ్జర్వ్ చేయండి ఇంకా క్లియర్ గా. నెక్స్ట్ ఇక్కడ వన్ నుంచి టూ క్వశ్చన్స్ అనేది మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెన్ డయాగ్రామ్ నుంచి కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డేటా ఇంట్రొడ్యూషన్ నుంచి కూడా మనకు ఒకటి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి డైరెక్షన్స్ అనే టాపిక్ నుంచి కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిలాజియం నుంచి పక్కాగా వన్ క్వశ్చన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డెసిషన్ మేకింగ్ నుంచి కూడా మనకి ఖచ్చితంగా అయితే ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది అన్నట్టు. కాబట్టి ఇక్కడ నేనేం చేశానంటే హై నుంచి లోకి మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కూడా ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు ఫర్దర్ ఎప్పటికైనా యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే మనకి ఎక్కువగా వెయిటేజ్ ఉంది, మనం దేనిపైన ఎక్కువ ఫోకస్ చేయాలని చెప్పేసి మనం ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అర్థమెటిక్ పార్ట్ ఆఫ్ వ్యూలో మనకి ఇక్కడ చూడండి క్లియర్గా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ చాలా మంది కూడా భయపడేది ఇక్కడే. మరి భయాన్ని పోగొట్టే విధంగా మన యొక్క యూఎఫ్జే యాప్లో మీకు బెస్ట్ కంటెంట్ అయితే ఉండడం జరుగుతుంది. రైల్వే గ్రూప్ బికి సంబంధించినటువంటి క్లాసెస్ అనేది మీరు కోర్స్ అయితే తీసుకోండి. Only four hundred and ninety nine rupees మాత్రమే. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ ఫోకస్ చేయండి, త్రీ టు ఫోర్ ఉన్నాయి. మొత్తంలో కూడా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఇక్కడ? Time and work. And ఖచ్చితంగా టైమ్ అండ్ వర్క్ నుంచి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో పక్కా క్వశ్చన్ అయితే ఉంటుంది, లేనిది అయితే మనకి పేపర్ అయితే ఉండదు అన్నట్టు. అంత గ్యారెంటీగా మనం అయితే టైమ్ అండ్ వర్క్ పైన చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక టూ ఆన్ టూ నుంచి త్రీ వరకు, టూ నుంచి త్రీ వరకు ఇక్కడ ఇక్కడ time and distance. And next వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు మనకి జామెట్రీ అంటే అదేవిధంగా ట్రిగ్నోమెట్రీ ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ పర్సంటేజెస్ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రేషియో అండ్ ప్రొపోర్షన్ నుంచి చూసుకోవచ్చు. సో ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి బోర్డ్ మాస్ ఒక రూల్ ప్రకారం మనకి ఇక్కడ సింప్లిఫికేషన్ ద్వారా మనకి క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది అన్నట్టు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మిస్లేనియస్ కూడా చూసుకుంటే ఇక్కడ టూ నుంచి త్రీ క్వశ్చన్స్ అయితే మనం చూసుకోవచ్చు. And next one or two questions వచ్చేది ఇక్కడ చూస్తే నెంబర్ సిస్టమ్ చూసుకోవచ్చు, వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇక్కడ డెసిమల్ ఫ్రాక్షన్స్ నుంచి మనకి అక్కడ వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ యావరేజెస్ నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ మనము మెన్సురేషన్ మర్చిపోయాం ఇందాక, మెన్సురేషన్ నుంచి కూడా ఒక టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి ఒక వన్ క్వశ్చన్ వస్తుంది. అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈ ఆల్జిబ్రా అనేది ఇది మనకి ప్యూర్ మ్యాథ్స్ కిందకి తీసుకుంటాం ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాలెండర్ అండ్ క్లాస్ కూడా చూసుకుంటే ఇక్కడ వన్ క్వశ్చన్ వస్తుంది. ఈ విధంగా మనం అయితే చూసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా మంది కూడా ఈ ఏదైతే మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా కానీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ కాస్త నేర్చుకుంటే మనం అర్థమెటిక్ చేయగలుగుతాము. బట్ ఇంకా చాలా మంది కూడా నెగ్లెక్ట్ చేసేటువంటి ఒక ప్యూర్ మ్యాథ్స్ అనేది ఇక్కడ మనము జాబ్ రావడానికి ఆస్కారం ఉండేటువంటి టాపిక్స్ అన్నట్టు ఇవి ఖచ్చితంగా వీటిని ఫోకస్ చేయాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ జామెట్రీ అనేది ఏదైతే ఉందో ఈ జామెట్రీలో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు. అండ్ ట్రిగ్నోమెట్రీ ఇందాక మనం డిస్కస్ చేసాము, అది కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇక్కడ మెన్సురేషన్ మనం ఇందాక డిస్కస్ చేసాము, అది వన్ ఏది టూ క్వశ్చన్స్ వస్తాయి మనకి. ఆల్జిబ్రా నుంచి మనం డిస్కస్ చేసాము ఇప్పుడే, వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. అదేవిధంగా స్టాటిస్టిక్స్ నుంచి మనకి వచ్చేసి మనకి వన్ క్వశ్చన్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది అన్నట్టు. ఇది మనకి ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి టాపిక్స్ మనం డివైడ్ చేసి మళ్ళీ ఒకసారి మీకు ఇక్కడైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అన్నట్టు. సో అదొకసారి మీరు అయితే గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో మనము ఇక వెళ్తే జనరల్ అవేర్నెస్ అండ్ అదేవిధంగా జనరల్ సైన్స్ సంబంధించినటువంటి టాపిక్స్ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. అండ్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయాలి. అండ్ ఎక్కడి నుంచి ఎక్కువగా మనకి స్కోర్ రావడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి దానిపైన ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఫస్ట్ మనం కరెంట్ అఫైర్స్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఫైవ్ నుంచి సిక్స్ క్వశ్చన్స్ వస్తాయి. Last one year current affairs అనేది ఖచ్చితంగా అయితే ఫోకస్ చేయాలి మీరు. వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ అనేది రైల్వేలకి ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే కావాలి. అదేవిధంగా ఎస్ఎస్సికి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా టూ ఇయర్స్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. Okay, and G K current G K కనుక చూసినట్లయితే ఫోర్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నట్టు. అండ్ నెక్స్ట్ పాలిటీ కనుక చూసుకున్నట్లయితే త్రీ నుంచి ఫోర్ క్వశ్చన్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ హిస్టరీ నుంచి చూసుకున్నట్లయితే టూ నుంచి త్రీ క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ జాగ్రఫీ నుంచి చూస్తే టూ నుంచి త్రీ క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నట్టు. అండ్ ఇక్కడ ఎకానమిక్స్ చూసినట్లయితే వన్ నుంచి టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నట్టు. ఓకే, జనరల్ అవేర్నెస్ లో మనకి ఇక్కడ చాలా ఉంటాయి ఇక్కడ టాపిక్స్. అండ్ ఇక్కడ జనరల్ సైన్స్ మనకి ఇక్కడ చూస్తే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అండ్ ఇది మెయిన్ అన్నట్టు. చాలా మందికి కూడా ఇది చాలా మెయిన్ సబ్జెక్టు. అండ్ ఇక్కడ చాలా మంది కెమిస్ట్రీ అనేది ఫిజిక్స్ అనేది కష్టంగా ఉందని చెప్పేసి ఓన్లీ బయాలజీ పైన ఫోకస్ చేస్తారు. బయాలజీ అనేది క్వశ్చన్స్ ఎక్కడ మనం ఊహించలేనటువంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి మనకి ఎగ్జామినేషన్లో. అండ్ అప్పుడు మనం ఏం చేస్తామంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది కాస్త ఫోకస్ చేస్తే కూడా రావచ్చు, కానీ అక్కడ మనం భయపడుతుంటాం. అండ్ ఇక్కడ ఫిజిక్స్ వచ్చేసి మనకి ఇక్కడ సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ అయితే వస్తాయి అన్నట్టు. అండ్ ఇక్కడ కెమిస్ట్రీ వచ్చేసి మనకి ఇక్కడ నైన్ టు టెన్ క్వశ్చన్స్ వస్తాయి. నైన్ టు టెన్ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. గతంలో చూడండి, మీరు గతంలో ఏ పేపర్ తీసుకున్నా కానీ, ఎనీ పేపర్ ఏదైనా తీసుకున్నా కానీ ఖచ్చితంగా నైన్ ఆర్ టెన్ క్వశ్చన్స్ పక్కాగా ఉంటాయి కెమిస్ట్రీ నుంచి. ఫిజిక్స్ కూడా అంతే, ఓకే, సెవెన్ టు ఎయిట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అండ్ అదేవిధంగా బయాలజీ క్వశ్చన్స్ కనుక బయాలజీ కనుక చూస్తే మనం ఇక్కడ సెవెన్ సిక్స్ టు సెవెన్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సిక్స్ టు సెవెన్ క్వశ్చన్స్ పక్కాగా ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ జనరల్ సైన్స్ పైన ఫోకస్ చేస్తూ, రీజనింగ్ పైన ఫోకస్ చేస్తూ, మనము జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే మనము ఇక్కడ కరెంట్ అఫైర్స్ కానీ, ఇక్కడ జీకే కానీ, ఈ హిస్టరీ పాలిటీ యొక్క జియోగ్రఫీ ఎకానమిక్స్ పైన కానీ కొంచెం మెయిన్ మెయిన్ టాపిక్స్ అనేది మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఇక్కడ స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ నుంచి క్వశ్చన్ ఏమొస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ మ్యాథ్స్ అనేది ఒక లిమిటెడ్ సబ్జెక్ట్. ఒక క్వశ్చన్ని మెథడ్ని మీరు అర్థం చేసుకొని మంచిగా చేయగలిగితే, మీరు అందులో కనుక ఇన్ టైంలో చేయగలిగితే ఖచ్చితంగా ఈ అర్థమెటిక్ రీజనింగ్లో మనం మంచి స్కోర్ తీసుకురావచ్చు. అండ్ ఇక్కడ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా మీరు బయాలజీ కూడా ఒకసారి ఫోకస్ చేస్తే మనం ఇక్కడ నుంచి ఎక్కువ స్కోర్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? పేపర్ అనేది అంత ఈజీగా ఏం రావట్లేదండి.
సో గతంలో కొన్ని క్వశ్చన్ పేపర్స్ అనేది చూడండి. ప్రీవియస్ పేపర్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ చూడాలి. అలాంటి ప్రీవియస్ అన్ని పేపర్స్ అన్ని కూడా మనం ప్రొవైడ్ చేసేది మనకి యూఎఫ్జే యాప్ లో క్లియర్ గా మెన్షన్ చేసి చాలా లీస్ట్ ప్రైస్ లో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కి అందుబాటులో ఉండే విధంగా only four hundred and ninety nine rupees కి మీకు అయితే కోర్స్ కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కోర్సులో మీకు అయితే ప్రతిదీ ఉంటాయండి. సో మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటనే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడ మీరు కోర్సు తీసుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ ఈ రోజే స్టార్ట్ చేయండి. రైల్వే గ్రూప్ డి జాబ్ సాధించడానికి హండ్రెడ్ పర్సెంట్ మేము కంటెంట్ ఇస్తున్నాం. మీరు కూడా సిద్ధంగా ఉండి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఇంకా నేను కోర్టు కేసు అని అది ఇది అని వాయిదా పడుతుంది అని చెప్పేసి ఎగ్జామినేషన్ అనేది నువ్వు అలానే ఉంటే దానికి ఎవ్వరేం బాధ్యులు కారు. సో నీ జరిగేదంటే జరుగుతూనే ఉంటుంది, ఎగ్జామ్ కూడా అయిపోతుంది. సో మనము జాబ్లో కూడా వెళ్ళిపోతాం, మనం ట్రైనింగ్కి వెళ్ళిపోతాం, అక్కడ జాబ్లో కూడా అప్పుడు కూడా కోర్టు కేసు అనేది ఇంకా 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 ఉంటే ఇలాంటివి ఉంటూనే ఉంటాయి. సో అలా అంత అంత మాత్రాన నువ్వు ఇంకా దానిపైనే డిపెండ్ అయ్యి ఇంకా ఎగ్జామ్ ఇంకా డిలే చేస్తారని చెప్పేసి నువ్వు అలా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్నా కానీ ఖచ్చితంగా అయితే దీనిపైన అయితే ఎఫర్ట్స్ పెట్టు. అండ్ ఇక్కడ డిగ్రీ చేస్తున్నా కానీ ఖచ్చితంగా అయితే దీనిపైన అయితే ఎఫర్ట్స్ పెట్టు. మన యొక్క క్లాసెస్ అనేది నీకు అన్ని విధాలుగా ఎక్కడ ఉన్నా ఎనీ టైం అయినా ప్రతి ఒక్కటి కూడా మీరు ఉపయోగించుకునే విధంగా అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది యాప్లో మీకు. ఓకేనా? ఎనీవే మీకు కోర్స్ కావాలనుకుంటే seven six seven four nine two double four one six number call చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.